నేటి ఆత్మీయ మన్నా. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన ఎలాంటి వారినైనా వారి స్థితి నుంచి విడిపించి వారిని ఆశీర్వదించగలవాడు. నీవెలాంటి స్థితిలో ఉన్నా సరే నీవున్న స్థితిలోనే ప్రభువును అంగీకరించి అనుసరించినట్లయితే నీ స్థితిని మార్చటమే కాకుండా నిన్ను ఉన్నతమైన ఉత్తమమైన స్థానంలో నిలబెడతాడు. ఒక గ్రామంలో నూతన మందిరం నిర్మించుకున్నారు. దాని యొక్క ప్రతిష్టకు ఒక సేవకుని ఆహ్వానించగా వారు మీ మందిరము నిర్మించడానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందా అని అడిగారు. ఆ సేవకుల దగ్గరకు వచ్చిన వారిలో ఒక స్త్రీ ఉండగా మిగిలిన వారు ఆమెను చూపిస్తూ ఈ యొక్క దేవుని అంగీకరించడమే కాకుండా తన స్థలాన్నిచ్చి మందిరాన్ని కట్టించుకోవటానికి నడుం కట్టుకున్నారు అని చెప్పారు. ఆమె సాక్ష్యం ఏమిటని సేవకులు అడగ్గా ఆమె ఈ విధంగా తెలియచేశారట. తమకు వ్యాపారము, పొలాలు ఉన్నాయని, కొన్ని పరిస్థితులను బట్టి కుటుంబంలో పోరాటాలు, సమస్యలు ఎంతగానో వారిని కృంగతీయగా ఎంతో కన్నీరు కార్చినా వాటిని అధిగమించలేకపోవటాన్ని బట్టి కుటుంబం అంతా కలిసి చనిపోవాలని నిర్ణయించుకున్నారట. ఆ రోజు ఆమె భర్త చనిపోవటానికి ఏమైనా తీసుకురావటానికి బయటకు వెళ్ళారట. పిల్లలు బయట ఆడుకుంటున్నారట. ఆమె టిఫిన్ కూడా చేయకుండా బయట కూర్చుని కుటుంబ పరిస్థితులను గురించి ఆలోచిస్తూ ఉండగా అటుగా సుమారు పదకొండు గంటల సమయంలో ఒక స్త్రీ వెంట్రుకలు కొంటాం, చిక్కెంట్రుకలు కొంటాం, చిక్కెంట్రుకలకు తలపిన్నులు ఇస్తాను అంటూ కేకలు వేస్తూ వెళుతూ ఉండగా చటుక్కున ఆమె దగ్గర ఉన్న చిక్కెంట్రుకలు ఆమెకు జ్ఞాపకానికి వచ్చి లోపలికి వెళ్ళి వాటిని తీసుకువచ్చి ఆమెకి ఇవ్వగా ఆమె ఆ వెంట్రుకలు తీసుకుని పక్క పిన్నులు ఇచ్చిందంట. అది ఇస్తూ ఆమెను చూసి, ఏంటమ్మా ఏదో దిగులుగా ఉన్నట్లున్నారు అని అడిగిందట. ఏముందిలే, మా కష్టాలు మాకుంటాయి, నీకెందుకులే అని అన్నారట ఈవిడ. కానీ ఆమె, మీ కష్టం నేనేమి తీసివేయలేను, కానీ వింటాను చెప్పండమ్మా అని అడిగిందట. వెంటనే ఈవిడ తన సమస్యలన్నీ ఆమెకు వివరించి చెప్పుకున్నారట. కొంత భారమైనా దిగుతుంది అన్న ఆలోచనతో. ఆ చిక్కు వెంట్రుకలు కొనుక్కునే ఆవిడ, అమ్మా నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, ఆయన నన్ను నా జీవితాన్ని మార్చారు, మీ జీవితాన్ని కూడా మారుస్తారు, నేను మీకు ప్రార్థన చేయనా అని అడిగిందట. ఒక సేవకురాలు కాదు, లేదా ఒక ఉన్నత స్థితిలో లేదు, వీధుల వెంట తిరుగుతూ చిక్కు వెంట్రుకలు కొనుక్కునే ఒక ఆవిడ ప్రభువును గురించి ప్రకటించింది. ప్రభువును గురించి తెలియచేయటమే కాకుండా ప్రార్థన చేస్తానంటూ ముందుకు రావటం గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించిందట ఆవిడకు. సరే చేయమని చెప్పినప్పుడు ఆమె మోకాళ్ళేసి ఈమె కొరకు ప్రార్థించిందట. తర్వాత తాను ఎరిగిన ప్రభువును గురించిన మాటలను ఈమెకు సువార్తగా చెప్పగా సమయము మధ్యాహ్నము అయిపోగా, అమ్మా ఇంకా భోజనం సమయం అవుతోంది కదా, మీరు భోజనాలు చేయండి, నేను వెడతాను అని ఆ చిక్కెంట్రుకలు అమ్ముకునే అమ్మాయి లేస్తూ ఉండగా ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ లోపలకు వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఆమెకిచ్చిందట. ఆమె ఆ మంచినీళ్ళు తాగి తన దారిని తాను వెళ్ళిపోయిందట. అసలు ఈమెకు ఈమె కుటుంబానికి కానీ ప్రభువును గురించిన విషయాలు ఏమీ తెలియవు. వీరు ప్రభువుని ఎరిగిన కుటుంబీకులు కారు. వీరు అన్యజనులుగా నిలిచిన వారై ఉండగా ఆ చిక్కెంట్రుకల అమ్మాయి చెప్పిన మాటలు ఈమెలో ఎంతో ధైర్యాన్ని కలిగించాయట. ఆ యొక్క ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించుకున్నారట. ఆమె భర్త ఏమిటి అంత సంతోషంగా ఉన్నావని అడగ్గా, నేను యేసుప్రభువుని గురించి తెలుసుకున్నాను, ఆయనే మనలను కాపాడతారు, ఇంకా మనం చనిపోవాలనే ప్రయత్నాన్ని విరమించుకుని ఆయన కోసం బ్రతుకుదాము అని అన్నదట. ఆ భర్త వెంటనే నీ ఇష్టం, నీవు చనిపోదామంటే సరేనన్నాను, సరే అయితే ఇవి పారేసి వస్తానని ఆ యొక్క సామాగ్రిని పారేశారట. కానీ ఒక్క రోజులో ఇంత మార్పా అని ఆ భర్త ఆశ్చర్యపోయాడట. ఇంకా ఆ రోజు నుండి ప్రభు కోసం బ్రతకసాగిందట ఆమె. ప్రభువును గురించిన సువార్తను వారి గ్రామంలో చెప్పసాగారట. వారి పక్క గ్రామంలోనున్న చర్చికి వెళ్ళసాగారట. అది కొంత దూరముగా అనిపించి వారి గ్రామంలోనే చర్చి కట్టించుకోవాలని వారికి ఉన్న స్థలమును మందిర నిర్మాణానికి ఇచ్చారట. ఊరంతా కలిసి మందిరాన్ని నిర్మించుకున్నారట అని ఆమె చెప్పడం ముగించింది. అప్పుడు ఆమెతో ఉన్నవారు ఈ యొక్క చెప్పటాన్ని బట్టి మా గ్రామంలో అనేకులు ప్రభువుని వెంబడించసాగారు, ప్రభువును అంగీకరించగలిగారు అని వారు చెప్పారట. సువార్త ప్రకటించటానికి ఒక స్టేటస్ అవసరం లేదు. ఎలాంటి వారినైనా యేసు వాడుకొనగలడు. అంతేగాక అన్యజనులను సైతం మార్చగలవాడు, వారిని లేవనెత్తి తన కార్యములు నెరవేర్చుకొనగలవాడు. మరి నీవు కలిగి ఉన్న స్థితిని బట్టి గర్విస్తున్నావా, లేక దీనత్వంతో ఆయన పనిలో ముందుకు కొనసాగుతున్నావా? ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. పెంటకుప్ప మీద నుండి లేవనెత్తిన ప్రభువుకు మనవంతుగా మనమును ఆయన పనిలో భారము కలిగి నిలిచి కొనసాగుదుము గాక. ఆమెన్. హల్లెలూయా.